అప్పు
ఇరవై వేలు తీసుకున్నా ఇరవై వేలు మిస్ వచ్చింది మేడం మా అత్తమ్మ చనిపోయినందుకు మేము ఎక్కడో బలకర్నికి పోయినాం వచ్చినాం చేయమంటుండ్రు
పోయిండ్రు ఇప్పుడు అడిగితే ఆ, అయిపోయింది అంటున్నారు ఆ, మరి ఇప్పుడు ఏం చేద్దాం?
చేయలేరు. ఆ.
ఊర్లోకి ఎవరైనా వస్తే?
ఏం చేయాలో అదే అర్థం కాక మేము మీ- మీ దగ్గరకు వచ్చినాం మేడం.
చూట చెప్పిన వాళ్ళని ఏం చేయాలి? అబద్ధం చెప్పిన వాళ్ళని
చూడ చెప్పిన వాళ్ళని చెప్పు తీసుకొని కొట్టాలి.
అంత మాట వద్దు కానీ చూట చెప్పిన వాళ్ళకు ఓటుతో బుద్ధి చెప్పుదాం.
చెప్పు దాన్ని కొట్టి చెప్తాం.
నర్సమ్మ కడుతున్నా. మూడు ఎన్ని ఎకరాలే? నాలుగు ఎకరాలు. రైతు బంధు పడ్డదా? మధ్యలో ఒకసారి డుమ్మ కొట్టేసిండు కదా, వానాకాలంది కొట్టేసిండు కదా, మళ్ళీ ఇది కూడా ఇస్తాడో ఏడో. ఇక ఇరవై ఆరో తారీఖు వండి బ్యాంకులకు వండి తెచ్చుకోండి, తెల్లారేసరికి అకౌంట్లో పడతాయి అని పడలే కదా, పడలే కదా. సరే, మళ్ళా yeah thirty first February thirty first అది జన్మల డెబ్బై వేలు తీసుకున్నావు మాపిగానే ఏమంటుంది మరి కావాలని వాళ్ళను
డెబ్బై వేలు మాఫీ కాదు మాఫీ అయిపోయిన పోతుంది తేలిపోయి పోతుంది అయిపోయింది
తేలిపోయిన అయిపో అంటున్నారా? ఆ, ఏం అంతే బ్యాంక్ చుట్టూ తెలుపుతున్నారు.
కంగేడకు శాతం శాతం మాత్రం బాగా శాతం
మైక్ లో మాట్లాడు మైక్ లో మాట్లాడు. ఆగు మాట్లాడు. మాట్లాడని మాట్లాడలేనా?
గంగేడకు మాత్రము శాతం శాతము మాఫీ అయింది. శా- వార వారణ మాఫీ కాలేవు అర్జెంట్ రైతులు తెలియక రాలేదు కాదు
చారణ శాతం గంగాడలో చారణ మాపేనే డెబ్బై శాతం అట్లాగే ఉన్నాయి బారాన శాతం.
అర్జెంట్ ఇంకోటి నాలుగు వాగ్దానాలు ఇచ్చిండు.
ఆ.
పెన్- నా- నాలుగు నాలుగు వేలు పెన్షన్ ఇస్తాడు నాలుగు వేలు పెన్షన్ లేవు నాలుగు పైసలు లేవు వికలాంగులకు ఆరు వేలు ఇస్తాడు ఆరు పైసలు లేవు ఆరు ఆరు మూడు లేవు ఇంకోటి ఆ,
జర మైక్ దగ్గరికి పెట్టు. ఇయ్యలే. ఆ. ఇయ్యలే. లేవు ఆడోళ్ళకి ఇస్తాను రెండు వేల ఐదు వందలు ఆ.
కూలిగాళ్ళకు రెండు వేల ఐదు వందలు రుణమాఫీ మాఫీ చేపించి పైసలు ఇప్పించి మనం పోరాడి అందరం మంచి కట్టుకట్టి పోరాడి మన గెలిపించుకొని మళ్ళీ వస్తాం మన రణంలో తిరగమంటే జై తెలంగాణ.
ఆ. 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 మళ్ళీ వస్తాం మనం
జై తెలంగాణ.
మంచిది మంచిది మంచిది. నేను ఇది మాట్లాడతా మళ్ళీ బ్యాంక్ వాళ్ళతో. ఫిబ్రవరి థర్టీ ఫస్ట్ ఏడు ఉంటది కరెక్టే. రేవంత్ రెడ్డి అదే చెప్తాడు చూడు రేపు పొద్దున ఎప్పుడో ఒకసారి ఫిబ్రవరి థర్టీ ఫస్ట్ పక్కా పడుతున్నాయి అంటాడు. అది వచ్చేది లేదు మనకు పడేది లేదు.
అన్న ధన్యవాదాలు నీకు. మన.